మన దగ్గర సాధారణ రోజుల్లో కన్నా పండగలు, ఇతర స్పెషల్ డేస్లో కొనుగోళ్లు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇయర్ ఎండ్, కొత్త ఏడాది, పండగల వేళ అమ్మకాలు పెంచుకోవడం కోసం మాల్స్, ఆటోమొబైల్స్ కంపెనీలు, సెల్ ఫోన్ కంపెనీలు భారీ ఎత్తున ఆఫర్లు, తగ్గింపు ధరలు ప్రకటిస్తాయి. కస్టమర్లను ఆకర్షించడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తాయి. ఈ క్రమంలో తాజాగా కొత్త ఏడాది ఆరంభం సందర్భంగా ఓ బైక్ కంపెనీ భారీ డిస్కౌంట్ ఆఫర్ను ప్రకటించింది. ఏకంగా అరవై వేల రూపాయల డిస్కౌంట్ ఇస్తోంది. సంక్రాంతి పండగ సందర్భంగా కొత్త బైక్ కొనుగోలు చేయాలనుకున్న వారికి ఈ ఆఫర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రముఖ ద్విచక్ర వాహన తయారీ కంపెనీ అయిన కవాసకి ఇండియా భారీ డిస్కౌంట్ ఆఫర్ ప్రకటించింది. గత నెలలోనే ఈ ఆఫర్ని తీసుకురాగా సంక్రాంతి డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ఈ నెలాఖరు వరకు, అంటే జనవరి ముప్పై ఒకటి వరకు ఆఫర్ను పొడిగించింది. దీనిలో భాగంగా తమ కంపెనీకి చెందిన వివిధ మోడళ్ల బైక్స్ మీద భారీ డిస్కౌంట్ ప్రకటించింది. Kawasaki Ninja four hundred, Vulcan S, Ninja six fifty, Kawasaki Versys six fifty bikes పై ఈ ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ ఆఫర్ జనవరి ముప్పై ఒకటి వరకు లేదా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని కంపెనీ తెలిపింది. తగ్గింపు అమౌంట్ని ఓచర్స్ రూపంలో అందిస్తుంది. దీనిలో జీఎస్టీ కలిసి ఉంటుందని కంపెనీ తెలిపింది. కవాసకి నింజా ఫోర్ హండ్రెడ్ బైక్ను కొనుగోలు చేస్తే నలభై వేల వరకు ఓచర్స్ వస్తాయి. అంటే నలభై వేల తగ్గింపు లభిస్తున్నట్లు అవుతుంది. Kawasaki Vulcan S cruiser bike ఏకంగా అరవై వేల వరకు తగ్గింపు అందిస్తోంది. కవాసకి నింజా సిక్స్ ఫిఫ్టీ బైక్పై ముప్పై వేల తగ్గింపు ఇస్తుంది. Adventure tourer bike Versys six fifty బైక్పై ఇరవై వేల వరకు బెనిఫిట్స్ కల్పిస్తుంది. ప్రస్తుతం Kawasaki Ninja four hundred bike ex showroom ధర ఐదు పాయింట్ రెండు నాలుగు లక్షలుగా ఉంది. అలాగే నింజా సిక్స్ ఫిఫ్టీ బైక్ ధర ఏడు పాయింట్ ఒకటి ఆరు లక్షలు, కవాసకి వాల్కాన్ ఎస్ ధర ఏడు పాయింట్ ఒకటి సున్నా లక్షలుగా ఉండగా కవాసకి వెర్సిస్ సిక్స్ ఫిఫ్టీ ధర ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షలుగా ఉంది. అలాగే కవాసకి ప్రకటించిన ఈ ఆఫర్ అనేది ప్రాంతం, డీలర్షిప్ బట్టి మారుతూ ఉంటుంది. మరి.